రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వివాదంపై స్పందించారు ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. తెలంగాణ నేతల వివాదాల్ని మన రాష్ట్రంలోకి తెచ్చి ycp రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం అవివేకమన్నారు. రాయలసీమ ఎత్తిపోతల పథకానికి రెండు వేల ఇరవై మే ఐదున ఆమోద ముద్ర వేసిన గత ycp ప్రభుత్వం పదిహేను రోజుల వ్యవధిలోనే ఎన్జీటీ నుంచి స్టే ఆర్డర్ కూడా అందుకుందన్నారు. సీమ ప్రాజెక్టులకు జగన్ ఐదేళ్లలో రెండు వేల కోట్లు కేటాయిస్తే ఏడాది కాలంలోనే తమ ప్రభుత్వం ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టిందన్నారు మంత్రి నిమ్మల.
తెలంగాణలో రాజకీయ ప్రయోజనాలే అక్కడ నేతలు ఆశించి మాట్లాడితే వాటిని మన రాష్ట్రంలో చొప్పించి ఇక్కడ రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఎందుకంటే చాలా క్లియర్గా ఈ యొక్క రాయలసీమ ఎత్తిపోతలకు సంబంధించి రెండు వేల ఇరవై మే ఐదవ తేదీన ఆ రోజు దానికి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చి అదే మే నెల ఇరవై తేదీన అంటే పదిహేను రోజులు తిరగకుండానే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్జీటీతో స్టేటర్ తెచ్చుకుంది కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే. పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలోనే పన్నెండు వేలు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మీరు ఐదు సంవత్సరాలు రెండు వేలు కోట్ల రూపాయలు. ఈరోజు మళ్ళీ ఇరవై నాలుగులో మరి వేళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ సంవత్సరన్నర కాలంలోనే ఎనిమిది వేలు కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టాం. అంటే ఆ రోజు మరి ఐదు సంవత్సరాల్లో రెండు వేల కోట్ల రూపాయలు, ఈరోజు సంవత్సరన్నరలోనే ఎనిమిది వేల కోట్ల రూపాయలు. అంటే ఎవరికి ఉంది రాయలసీమ ఇరిగేషన్ మీద చిత్తశుద్ధి? అంటే ఐదు సంవత్సరాల్లో రెండు వేల కోట్ల రూపాయలు మించి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి చేతులు రానిటువంటి నువ్వు మరణ శాసనం కాదా రాయలసీమకు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నా.